మదకల బాలస గమనే మదమదనాలస నయనే మృదులీలాక రచనే మధురస రసగానే. ఆహా అమ్మ, మదకల బాలస గమనే, నీవెలా వెళ్తున్నావంటే ఎంతో సుకుమారంగా, ఎంతో వయ్యారంగా, చక్కగా అలా వెళ్తున్నావు. మదమద నాలసనే అంటే నీవు నడక ఎలా ఉందంటే ఎంతో చక్కగా మృదుగా వయ్యారంగా నీవు వెళ్తూ కళ్ళు నీవు ఎటువేటు నడుస్తున్నావో అటువైపు నీ కళ్ళు తిరుగుతూ ఉన్నాయి. అంటే అక్కడ ఎవరెవరున్నారు? అందరి ప్రపంచంలో ఉన్న మొత్తము ఈ యొక్క ప్రకృతిని అంతా నీవు తిలకిస్తూ, అందరినీ ఆశీర్వదిస్తూ, ప్రతి ఒక్కరిని చూస్తూ, నీ భక్తులను, పశుపక్షాదులను, అంటే వృక్షాలను అన్నిటినీ నువ్వు గమనిస్తూ నవ్వుకుంటూ వెళ్తున్నావు. మృదులీలాకరచనే మధురస రసగానే, మృదులీల నీవు చేసిన ఈ యొక్క రచన అంటే ఈ యొక్క ప్రకృతి సౌందర్యాన్ని మొత్తం నీలో ఇముడ్చుకొని నీవెలా నడుస్తున్నావంటే ఎంతో అందంగా, ఆప్యాయంగా, అనురాగంగా ప్రకృతి అంతా నీ ఉడిలో ఉండి వాటికి ఎక్కడ లేని సొగసును కల్పించి మధురస రసగానే కోయిలలు, పక్షులు కిలకిలా రావాలు అవన్నీ కూడా మధురమైన కంఠముతో నీవు వస్తున్నావంటే అవన్నీ కూడా నీకు జేజేలు పలుకుతున్నట్టు ఉన్నాయి. మొత్తము యావత్ భూప్రపంచం నీకు జేజేలు పలుకుతున్నాయి. అందరు నీ పిల్లలు, అందరు నీ భక్తులు, అమ్మా నీవు రా, నీవు వచ్చి అక్కడ యొక్క కార్యక్రమాన్ని చక్కగా నీవు ముందుకు నడిపి అందరి మనసులలో నీవు నిండిపోవాలి, అందరినీ దీవించాలి. నీవు లేనిదే మేము లేము. జగజ్జనని నీకు శతకోటి వందనాలు. ఇప్పుడు చివరిగా వ్యాఘ్రపురీవర నిలయే వ్యాసపదార్పిత హృదయే కురు కరుణామయి సదయే వివిధ నిగమాగేయే. ఎవరమ్మా నీవు? వ్యాఘ్రపురీవరనిలే. వ్యాఘ్రపురి అంటే వ్యాఘ్రం అంటే ఏమి? పులి. వ్యాఘ్రము పురీవరలే, నీవు పులి మీద ఆసునరాలయ్యి వ్యాసపదార్పిత. ఎవరమ్మా నీవు అంటే వ్యాసుడు నా యొక్క హృదయంలో నీవు ఉండి నన్ను దీవించి నిన్ను నేను ఎంతో ప్రేమగా పిలుస్తున్నా. వ్యాసపదార్పిత హృదయే, నేను చక్కగా నిన్ను పొగుడుతూ నీ యొక్క ప్రేమను పొందాలని, నీ యొక్క ఆశీస్సులు అందుకోవాలని చేస్తున్నా. కురు కరుణామయి సదయే, అమ్మ నీ యొక్క కరుణ సదా ఆశీస్సులు నాకుండాలు. వివిధ నిగమాగేయే, ప్రతి ఒక్క చోట నీ యొక్క చూపులు, నీ యొక్క అనురాగము ప్రసరిస్తూ యావత్ భూప్రపంచాన్ని చూసుకుంటూ అందరినీ దీవిస్తూ ఈ యొక్క ఈ కొల్హాపూర్ నుంచి నీవు మమ్మల్ని దీవించాలని కోరుతూ అమ్మవారిని వ్యాస మహర్షుల వారు సంతృప్తి పరిచిన వెంటనే ఆమె దానికి ఉప్పొంగిపోయి అమ్మవారు తన యొక్క ప్రయాణాన్ని అందరితో కలిసి శ్రీనివాస కళ్యాణానికి బయలుదేరుతుంది. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాయ నమో నమః. ఇది ఇంతవరకు మనకు ఎన్నో పదాలలో సంస్కృత పదాలు ఇవి, తెలుసో తెలియకో ఎన్నో తప్పులు దొర్లుతూ ఉంటాయి. కానీ మనకేంటంటే ఒక మంచి భావనతో మనల్ని అమ్మగారిని ఎలా ఊహించుకుంటామో ఆ అమ్మగారు అలా మంచి భావనతో ఊహించుకోవాలి. భక్తితో తప్పనిసరిగా మనల్ని అనుగ్రహిస్తుంది, మన యొక్క తప్పును సరిదిద్దుతుంది, ఈ యొక్క సరిదిద్దుకొని మనల్ని ఆశీర్వదిస్తుంది. మనమందరం కూడా అమ్మవారిని పొగుడుతూ వ్యాస మహర్షి దగ్గర నేర్చుకున్న ఈ యొక్క మంచి పాఠాన్ని అమ్మకు సమర్పించి ఆమెకు శతకోటి వందనాలు తెలుపుతూ ఈ యొక్క ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క జీవకణం అమ్మవారి అనుగ్రహానికి పాత్రలవ్వాలని, ఆ లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం మనకు ఉండాలని అమ్మవారి కొల్హాపూర్ లక్ష్మీదేవి సంపూర్ణ ఆప్యాయత, అనురాగ, ప్రేమ అవన్నీ కూడా మన మీద కురియాలని, అమృతవర్షం కురియాలని కోరుతూ అందరి ప్రజలందరికీ కూడా శుభం జరగాలని కోరుతూ ఇప్పటికీ అమ్మవారి యొక్క కొల్హాపురి అమ్మవారి కీర్తనను మనము తెలిసినంత వరకు వివరించడమైనది. ఓం శ్రీ లక్ష్మీదేవతాయ నమో నమః.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.